హాయ్ హలో ఎవ్రీవన్, upmaఅందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? కాదండి, ఈ పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఆ ఒక్క ట్రిక్ కానీ పాటించాలంటూ ఉప్మా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక్క ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవి పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందామండి, పొడవుగాన. తినేటప్పుడు అయితే చక్కగా బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువే తీసుకున్నాం కాబట్టి మిర్చి ఐదు అయితే తీసుకున్నాను. నేను క్వాంటిటీ టూ మెంబర్స్కి అయితే చేశాను. క్వాంటిటీని పెట్టి మనం అయితే యాడ్ చేసుకుందాము. ఏదన్నా ఒక పద్ధతిలో చేస్తే బాగుంటుంది కదండి, అందుకే పద్ధతిగానే చెప్తున్నాను. చిన్నది కూడా టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అది ఒక కాయ చిన్న కాయ తీసుకున్నాను చూసారా. ప్రతిదీ అదే పద్ధతి పాలిద్దాం. చూసారా, ఇలాగైతే ప్యాన్ పెట్టి మనం అయితే రవ్వ యాడ్ చేసి అది కొంచెం కలర్ అంతా మారేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసి వేపేసి అయితే తీసుకున్నామంటే ఇది ఒక పద్ధతి సూపర్గా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల అయితే అస్సలు అంటుకోదు నాలుగుకి అన్నా, ప్లస్ ఉప్మా అంటుకున్నట్టు ఉండదు, పొడి పొడిగా ఉంటుందండి. ఇంకా మనకి ఎర్రనొక ఉప్మా చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చండి, అది కూడా తెచ్చి చెప్పేస్తాను. చూసారా, ఆయిల్ వేసి అయితే పోపులన్నీ యాడ్ చేశానండి. ఫస్ట్ ఆనియన్స్ బాగా అయిపోయిన తర్వాత మనకి ఈ శనగగుళ్ళు అయితే యాడ్ చేశానండి. టమాటా లాస్ట్లో యాడ్ చేసామంటే శనగగుళ్ళు మెత్తగా అయిపోవండి, కరకరలాడుతూ ఉంటాయి. పోపులు కూడా అన్నీ యాడ్ చేశాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు కొంచెం ఎక్కువ, పచ్చెనగపప్పు ఎక్కువ వేసాను. పప్పు ఉంటే ఉప్మాలే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కరివేపాకు కూడా యాడ్ చేశాను. లాస్ట్లో టమాటాలు అయితే యాడ్ చేస్తానండి. ముందే టమాటాలు యాడ్ చేసేటప్పటికి దానికి అది గ్రేవీ లాగా వాటర్ లాగా వస్తుంది కదా, మనకి ఈ పోపులన్నీ మెత్తగా అయిపోతాయండి. ఎప్పుడు కూడా ఉప్మాలో టమాటా లాస్ట్లో వేయాలి, టమాటా ఉప్మాలో వేయాలండి కంపల్సరీ. చిన్న పులుపు వస్తుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది నా పద్ధతి, చాలామంది ఇలానే చేస్తారు, హోటల్లో కూడా ఇలానే చేస్తారండి. రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసానండి. చూసారా, కుదిరితే వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి, చల్లనీళ్ళు కాకుండా. ఆ పోపులు అయితే మెత్తగా అయిపోవు, చల్లనీళ్ళు కాకుండా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేశారంటే పోపులు ఎప్పుడు కూడా మెత్తగా అయిపోవు. ఇది ఇంకో ట్రిక్ అండి. పోపులు కొంచెం కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది కదా, ఫ్రై మనకి ఫ్రైలో వేసుకుంటాం కదా, అలా అయితే మరి పే చూసారా, నాకైతే వాటర్ మరిపోయి నూకైతే కొద్ది కొద్దిగా వేసి తిప్పేసుకుందామండి పలుచగాన. ఈ పద్ధతి పాటించారంటే సూపర్గా ఉంటుంది ఉప్మా ఎప్పుడు కూడానండి. అసలు ఇంకా తినా కొద్దీ తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్గా మనం నూక వేపకుండా వేసుకున్నామంటే మనకి పచ్చి వాసనలాగా వచ్చి ప్లస్ అంటుకుపోతుందండి. ఇదైతే పొడి పొడిలాడుతూ విడిగా విడిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా అసలు మనకి ఎర్రనొక గోధుమ రవ్వ చేసుకుంటాం కదండి, ఎర్రనొక అంటారు, అది చేసుకున్నట్టు అసలు పొడి పొడిలాడుతూ రావాలంటే వాటర్ తక్కువ వేసుకొని మనకి ఇది తిప్పుకున్నామంటే ఖాళీ ప్లేస్ చూసుకొని, అంటే కొంచెం కడాయి పెద్దది పెట్టుకొని కానీ తిప్పుకున్నామంటే అది ఇంకొకలా ఉంటుంది, అది సూపర్ ఉంటుంది, అదైతే ఇంకా బాగుంటుందండి. మా హస్బెండ్ పల్చగా చేయమన్నారని ఇలా అయితే చేశాను నేను. కొంచెం గట్టిగా వద్దు, నాకు పల్చగా కావాలన్నారని ఇలా చేశాను. కానీ అలా నాకైతే ఇష్టం అండి, అలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలా అయితే రెండు కూడా, ఇది కూడా సూపర్గా ఉంటుందండి. ఇది ఇంకా పలచగా చేయమన్నారు, మరీ పలచగా అయితే ఇంకేమిటిలే అని చెప్పేసి ఇలా చేశాను. ఆయన అయితే చాలా పలచగా తింటారు పిల్లలు కూడా. ఇలా అయితే సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ మాత్రం మనకు చాలా ఇంపార్టెంట్ కదా, లైక్ వల్ల మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ అందరూ లైక్ అయితే చేయండి. Okay, bye bye.